అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. మక్కా జీవితం. మక్కాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు గడిపిన సందేశ కాలానికి పరిణామాల రీత్యా అత్యంత ప్రముఖమైంది. నిజం చెప్పాలంటే ఈ కాలంలోనే Islam సౌధపు పటిష్టమైన పునాదులు ఏర్పడ్డాయి. ఈ దశలోనే మానవత్వానికి ఆదర్శమూర్తులుగా నిలిచిన ఇస్లామీయ ఉద్యమాన్ని మొత్తం ప్రపంచానికి పరిచయం చేసిన మహాపురుషులు శిశిక్షణ జరిగింది. మనకు అందుబాటులో ఉన్న చారిత్రక గ్రంథాల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాల్లో మక్కా దశ వివరాలు చాలా స్వల్పంగా లభిస్తాయి. ఆ కాలంలో ప్రాముఖ్యతను, సందేశంపై అప్పటి పరిస్థితుల ప్రభావాన్ని తెలియజేసేందుకు మక్కాలో అవతరించిన దివ్య Qur'an భాగాలను కడు శ్రద్ధగా అధ్యయనం చేయడం అత్యవసరం. అసలు విషయం ఏమిటంటే మక్కా కాలం వాస్తవమైన ప్రాముఖ్యతను సరిగ్గా అర్థం చేసుకోవడం అనేది కొన్ని విషయాలు తెలుసుకోనంత వరకు సాధ్యపడదు. మక్కాలో అవతరించిన సూరాలలో సందేశం అందజేయడానికి అవలంబించిన విధానం అవగతమవ్వాలి. ఆనాటి పరిస్థితుల, జరిగిన సంఘటనల వివరాలు బోధపడాలి. ఏకేశ్వరవాదన, పరలోక జీవితానికి దివ్య Qur'an చూపెట్టిన నిదర్శనాలు, నిరర్థకాలు దృష్టిలో ఉండాలి. మానవుల స్వరూప స్వభావాల సముద్ధరణ కొరకు చేయబడిన ఉపదేశాలు బోధపడాలి. సత్యసత్యాల మధ్య జరిగిన అత్యంత దుస్సాహసమైన సంఘర్షణ కాలంలో ఉద్యమ వికాసానికి, ఉద్యమ ధ్వజవాహకులు తమ స్థానాన్ని నిలదొక్కునేందుకు సలపిన కృషి వివరాలు ముందుకు రావాలి. ఈ విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే స్వయంగా దివ్య ఖురాన్నే శ్రద్ధగా అధ్యయనం చేయడం కన్నా మార్గం లేదు. అయినప్పటికీ ఇక్కడ మక్కా జీవిత వివరాలు కొంతవరకు తెలియచేసేందుకు ప్రయత్నిద్దాం ఇన్షాల్లా రాబోయే వీడియోస్లో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.